Praise the lord. ఈరోజు మనం కొద్ది నిమిషాలు ఈ మార్నింగ్ టైంలో దేవుణ్ణి వాక్యాన్ని జాగ్రత్తగా విందాం. చూడండి, కొన్ని సందర్భాల్లో మనం ఏం చేస్తామంటే, యేసయ్య చెప్పింది ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించుము అన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే, మనకు మేలు చేసిన వాళ్ళే మేలు చేసిన వాళ్ళకే మనం మేలు చేస్తూ ఉంటాం. మన కీడు చేసిన వాళ్ళ సైడు కోపం ఉంటుంది మనకి, అది సహజం, ఎవరికైనా సహజం. మనకి కీడు చేసిన వాళ్ళ మీద మనకి పగ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వాళ్ళ పనికిరాని క్రియలు బట్టి మనకు ఆటోమేటిక్గా పగ వస్తుంది వాళ్ళ మీద. వీళ్ళకి ఎప్పుడు అలా జరుగుతుందా, వీళ్ళకి ఎప్పుడు ఎలా జరుగుతుందా అని అనుకుంటాం మనం. కానీ యాక్చువల్గా యేసయ్య చెప్పింది ఏంటంటే, మరి నీ స్నేహితుడినే నువ్వు ప్రేమించిన వాళ్ళు, అందులో నువ్వు చేసేది ఏముంది, అది అందరూ చేస్తారు. So something to difference between Bible చదువుకున్న వాళ్ళు బయట వాళ్ళకి తేడా ఉండాలి కదా. సో ఏంటి, నీ శత్రువును కూడా ప్రేమించడం అనేది అలవాటు చేసుకోవాలి మనం. మన శత్రువులు కూడా ప్రార్థన చేయాలి. నువ్వేం చేయ, ఇప్పుడు బైబిల్ తెలియని వాళ్ళు ఏం చేస్తారంటే, ఎవరైనా ఏదైనా చేశారంటే వాళ్ళ పట్ల ఏదైనా విరోధమైన పనికిరాని క్రియలు చేశారంటే వాళ్ళ మీద కోపం పెంచుకొని వాళ్ళకి డబుల్ రెట్లు లాస్ చేయాలనేది, వాళ్ళకి ఇబ్బంది కలిగించాలనేది ఆలోచన చేస్తుంటారు. ఎవరు? దేవుని యందు భయభక్తులు లేని జనము, లేకపోతే బైబిల్ చదవని జనము. కానీ ఇక్కడ ఏంటంటే, బైబిల్ చదవను అంటే యథార్థంగా దేవుణ్ణి నమ్ముకుని మంచి మార్గంలో వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా ఏం చేస్తారంటే ఈ పద్ధతిలోనే వెళ్ళరు. ఏంటి, వాడు నాకు కీడు చేశాడు కాబట్టి నేను కూడా వాడికి డబల్ రెట్లు కీడు చేయాలి అని అనుకుంటారు. అది పద్ధతి కాదు. యేసయ్య ఏం చెప్పాడంటే, నీకు కీడు చేసిన వాడికి నువ్వు మేలు చేయరా నాయన. ఆ కీడు ఏం చేశాడో నాకు వదిలి నేను చూసుకోను. ఆ కీడు ఏం చేశాడో నీ పట్ల, అది నేను వానికి ఏం చేయాలో చేస్తాను, నువ్వు మాత్రం మేలే చేస్తుంటావు. నిన్ను హింసించి వారి కొరకు ప్రార్థన చేయమంటావు. మనం పార్టిసిపేట్ చేస్తామా? సాధారణంగా మనల్ని ఎవడైనా తిట్టాడంటే వాడి గురించి ప్రార్థన చేయాలని, లేకపోతే ఒక్కటి కొట్టాడంటే వాడి గురించి మనము ప్రార్థన చేయాలనే మనసు ఉండదు ఉండదు. కానీ యేసయ్య ఏం చెప్తాడు? పగ తీర్చుట నా పని, నాకు వదిలే. నువ్వేం చేస్తావంటే నువ్వు వాడికి మేలే చేస్తుండవు, నేను చూసుకుంటా అది ఏం చేయాలో నాకు తెలుసు. అది నువ్వు నీ ప్రే స్నేహితుడిని ప్రేమిస్తే దానిలో ఉపయోగం ఏముంది, అందులో కొత్తదనం ఏముంది? నువ్వు ఏం చేయాలంటే నీ శత్రువును కూడా ప్రేమించే మనసును కలిగి ఉంటారు బైబిల్ చదువుకునేటప్పుడు. అందుకే నేను ప్రతిరోజు చెప్తా ఉంటాను, బైబిల్ చదవండి, బైబిల్ చదవండి, బైబిల్ చదవండి, దానికోసం టైం ఇవ్వండి. బైబిల్ చదవడానికి కోసం ప్రత్యేకంగా టైము పెట్టుకోండి. ఎర్లీ మార్నింగ్ ఇవ్వండి, ఎర్లీ మార్నింగ్ లెగండి, తొందరగా లెగండి, లేవండి, నిద్ర నుండి లేవండి, నిద్ర లేచి దేవుణ్ణి వెతకడం మొదలెట్టండి, ప్రార్థన చేయండి, బైబిల్ చదవండి, సూపర్ ఉంటుంది ఆ రోజంతా. ఇది చెయ్యకపోతే అప్పుడు కూడా సూపర్ ఉంటుంది, కాకపోతే అది ఎక్కువ రోజులు సూపరు నిలబడదు. బైబిల్ చదువుకున్నాడు సూపర్ ఎలాగ ఉంటుందంటే ఎవర్ గ్రీన్. సో అందుకనే బైబిల్ చదవడం అలవాటు చేసుకోండి. చూడండి, అదే విషయాన్ని సాక్షాత్ యేసయ్య కూడా చెప్పాడు. మన శత్రువుని మనం కోపగించుకోవడం కాదు, అతని గురించి కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే ఆటోమేటిక్గా ప్రార్థన ప్రార్థనలో ఎంత శక్తి ఉందో మనకు అర్థమవుతుంది. మనం చేసిన ప్రార్థనకి జవాబు దొరికిందా లేదనేది నీకు అర్థమవుతుంది అనమాట. సో శత్రువుని కూడా ప్రేమించడం అనేది అలవాటు చేసుకోవాలి. చూడండి ఒకసారి మత్తయి సువార్త ఐదో అధ్యాయము నలభై మూడు నుంచి నలభై ఎనిమిది వరకు చక్క చదవండి అమ్మా. ఎవరో ఒకరు నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించుమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మను హింసించు వారి కొరకు.
మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
అదబ్బా ఒక్క నిమిషం ఏమంటుండో, మిమ్మల్ని నిందించే వారి వరకు ప్రార్థన చేయాలంట, మీ శత్రువుని ప్రేమించాలంట. ప్రేమించడం అంటే మన వల్ల అవుతుందే? మనకు అసలే కోపం అనే నరం ఉంటుంది కాబట్టి తొందరగా నోరు జారేస్తాం, చెయ్యి కూడా జారిపోతుంది ఒక్కోసారి. లాగి ఒకటి కొట్టాలనిపిస్తుంది అనమాట. ఆగు, కొట్టకు, దేవుడికి కొట్టే ఛాన్స్, నీ శత్రువుని దేవుడు కొట్టే ఛాన్స్ ఇవ్వాలంటే నువ్వు కొట్టడం ఆగిపోవాలి. నిన్ను తిట్టినోడికి నువ్వు తిట్టకు, వదిలే, సరే బ్రదర్ అని సైడ్ అయిపో అక్కడి నుంచి. ఆ తర్వాత ఉంటుంది పరిస్థితి, నువ్వు కూడా చేయలేవు, నువ్వు కూడా అంత ఘనంగా కొట్టలేవు, అంతటి దెబ్బ కొడతాడు దేవుడు నీ శత్రువుని. అయితే నువ్వు విశ్వాసం కలిగి ఏం చేయాలంటే దేవుడి మీద దేవునికి వదిలేయాలి ఛాన్స్. దేవునికి ఛాన్స్ ఇవ్వాలి. దేవునికి ఛాన్స్ ఇవ్వకుండా నువ్వు ముందు వెళ్ళిపోకూడదు. అందుకనే పగ తీర్చడం నా పని అన్నాడు. కాబట్టి మనం అలవాటు చేసుకోవాల్సింది ఏంటంటే ఈ రోజుల్లోనూ శత్రువు కొరకు ప్రార్థన చేయలేకో, శత్రువుని ప్రేమించడం అలవాటు చేయాలి. ప్రేమించడం అంటే ఇంకొకటి ఏదో అనుకున్నారు కొబ్బరి, అది కాదు. ఆ ప్రేమ వేరు. ప్రేమల్లో కూడా చాలా ప్రేమలు ఉన్నాయి. ఆ ప్రేమ కాదు నేను గురించి మాట్లాడాను, స్త్రీ పురుషుల ప్రేమలు కంటే మాట్లాడలేదు.
శత్రువును ప్రేమించే తత్వం అంటే ప్రేమపూర్వకంగా ఉండడం, ప్రేమపూర్వకంగా ఉండడం. సో అందుకని మనం ఏం చేయాలంటే చాలా జాగ్రత్తగా అర్థం చేసుకొని బైబిల్ చదువుకుని దాని ప్రకారం ఉండేటప్పుడు మన జీవితంలో దేవుని అద్భుతాలు చూసే అవకాశం ఉంటుంది.
ఉంటుంది.
చదవండి అమ్మా నెక్స్ట్.
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు.
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించును. చూసారా, ఈ వర్షం అనేది మంచి వాళ్ళకే కాదు, చెడ్డోళ్ళు కూడా ఉన్నారు కదా, చెడ్డోళ్ళు కూడా ఉంటారు కదా. సో వాళ్ళకి వర్షం ఉపయోగపడుతుంది, మనకి కూడా ఉపయోగం.
పడుతుంది.
అంటే మంచి వాళ్ళు అనుకున్న వాళ్ళకి చెడ్డోళ్ళు అనుకున్న వాళ్ళకి కూడా, నాలాంటి చెడ్డోడు అనుకునే నాలాంటి వాడికి, మంచి వాళ్ళు అనుకుంటున్న నీలాంటి వాళ్ళకి కూడా వర్షం అనేది ఉపయోగపడుతుంది. సో అందుకనే ఎవ్వరూ చెడ్డోళ్ళు ఎవరు ఎవరు అవ్వరు, కానీ వాళ్ళ పరిస్థితులు బట్టి ఒక్కోసారి అట్లా తయారవుతారు. కాకపోతే వాళ్ళకి ప్రేమపూర్వకంగా, దేవుని ప్రేమపూర్వకంగా నువ్వు పర్లేదు బ్రదర్, దేవుడే చూసుకుంటాడు, నథింగ్ టు వర్రీ అనే చిన్న సందేశాన్ని ఇచ్చినావంటే ఖచ్చితంగా వాళ్ళు చేంజ్ అవుతారు. మనము వాళ్ళని ఎవరిని కూడా మోసం చేయకూడదు, అన్యాయం చేయకూడదు, అబద్ధం అబద్ధాల్లో ముంచకూడదు. ఇలాంటివన్నీ ఈ అలవాట్లు అనేవి పకీరు అలవాట్లు. ఇవి మానేయాలి. శత్రువుని ప్రేమించడం, శత్రువుని కొరకు ప్రార్థన చేయడం అలవాటు చేసుకోవాలి మన నిత్య జీవితంలో. అలాగైతే ఇప్పుడు మనం ట్రాఫిక్లో వెళ్తుంటాం, చిన్న చిన్న మిస్టేక్స్ జరిగిపోతుంటాయి. ఒక బండోడు మనకి రాసుకుని వెళ్ళిపోవడము, లేకపోతే సడన్గా వాళ్ళది ఏదో ఒకటి మనకి తగులుకోవడం జరుగుతుంది. అలాంటప్పుడు ఆగి ఫైట్ చేస్తావు అక్కడ దాన్ని కాదు, సరే బ్రదర్ ఓకే పర్లేదులే అని అంటే వాళ్ళు కూడా అరే పర్లేదురా పోయి అనుకుంటారు. అంతేగాని దానికోసం గొడవలు ఆడేసి కొట్టుకొని తిట్టుకొని ఉంటే మొత్తం నీతో పాటు అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది కలుగుతుంది.
అవుతుంది.
సో క్షమాగుణం అనేది అలవాటు చేసుకోవడం, కొంచెం క్షమాపణ గుణం అనేది, క్షమించడం అనేది అలవాటు చేసుకోవాలి.
అలవాటు
అది అందుకని ఏసై నేర్పాడు మనకి. ఏసైని చంపలేదు ఎవరు, ఏసైని ఆయన తలుచుకుంటే ఆయన ఎవరిని చంపడానికి ఇక్కడ ఎవడు భూమి మీద ఆకాశంలో ఎవడు లేడు అసలు.
చంపలేదు.
కాకపోతే ఆయన ఏంటంటే వాళ్ళ తండ్రి చెప్పిన మాట విని ఆయన ఒక దాని కార్యక్రమం నిమిత్తం వచ్చాడు. అది వచ్చి ఆ కార్యక్రమాన్ని కంప్లీట్ చేసి మనందరి కోసం మేలు కలిగించడానికి కార్యక్రమాన్ని మనందరి పాపాల సిలువలోనూ ఆయన రక్తం ఒలికించి ఆ రక్తం ద్వారా మనల్ని శుద్ధీకరించాడు. తండ్రి ఆజ్ఞ ఆజ్ఞ కట్టుబడి వచ్చి సైలెంట్కి వెళ్ళిపోయాడు. లేకపోతేనే ఆయన్ని కొట్టడమో చంపడం ఎవరి తరమో కాదు. ఆయన వచ్చాడు, ఆయన చెప్పినట్టు మరణించాడు, మళ్ళీ తిరిగి లేచి విజయోత్సవుడై తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు. అదే తండ్రి దగ్గర నుండి మళ్ళీ రెండవ రాకడ మనం చెప్పబడుతున్నాం కదా, ఆ రాకడలో వస్తుంది. ఆయన రాకడ సూచనలు జరుగుతున్నాయి కాబట్టి మనము మేలుకొలిగి ఆయన చెప్పిన కా వాక్యాలు విషయాన్ని మనం అర్థం చేసుకుని జాగ్రత్తగా దాన్ని పార్టిసిపేట్ చేయాలి. అంతేగాని మనం వింటాగానే చేయడానికి ఒప్పుకో. కొన్ని సందర్భాల్లో ఈవెన్ మనుషులం కాబట్టి మనం అందరం ఆ మాత్రం కోపం ఉంటుంది, దాన్ని కొంచెం కంట్రోల్లో control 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 yourself.
ఉంచు.
ఏసు రక్తమే చేయమనుకోండి, కోపం వచ్చినప్పుడు ఏసు రక్తమే చేయమనుకోండి, కోపం వచ్చినప్పుడు ఏసు రక్తమే చేయం. చీకటిలోకి వెళ్ళేటప్పుడు ఏసు రక్తమే చేయం. కొంతమంది చీకటి అంటే భయం, వెళ్ళరు. ఏసు రక్తమే చేయమనండి చాలు. ఏసు రక్తమే, నువ్వు ఎక్కడున్నా నీ ఇబ్బంది వచ్చినా ఇరుకొచ్చినా ఏసు రక్తమే చేయం. ఏసునామంలో నా ఇంట్లో ఉన్న ఇబ్బందులన్నీ పోను గాక, నజరేయుడైన యేసునామంలో ఈ సైతాన్ శోధనలన్నీ తరిమి తరిమి వేయబడిన గాక, ఆమేన్. పోతాయి. యేసునామంలో ఎంతో శక్తి కలిగిన నామం, ఆ శక్తితోనే సైతాను నిలబడలేడు. నువ్వు పలుకు మాట మాట మాత్రం. అందుకే యాయిరు ఆయన ఎవరో ఆయన ఆ సైన్యాధిపతి, ఆ సైనికుడు చనిపోయాడు అన్నప్పుడు మీరు మాట మాత్రము యేసయ్య మాటలు అంత శక్తి, మీరు మాట మాత్రం పలకండి సార్. నే మీరెవరో నేను చెప్తే మీరు రావడం ఏంటి, నా కింద సైనికులు ఉన్నారు, సైనికులు లేకుండా మీరు సైనికులేంటి, అవసరం లేదు. మీరు మాట మాత్రం పలికితే నా దాసుడు స్వస్థపడతాడు, మీరు రావక్కర్లేదు. నా కింద నేను అధికారం లోపడ్డాను, నా కింద సైనికులు ఉన్నారు, నేను ఒకటి రమ్మంటే వస్తాడు, ఒకటి పొమ్మంటే వద్దు, నువ్వు మీరు రాకండి, మాట మాత్రం పలకండి. అప్పుడు యేసయ్య అన్నాడు తెలుసా, ఏమన్నాడు? ఎవరికైనా గుర్తుందా యేసయ్య ఏమన్నాడు?
ఇజ్రాయేల్లో ఎలాంటి వాళ్ళు
ఇజ్రాయెల్ అంతట్లో ఇంత గొప్ప విశ్వాసం లేదు.
ఆహా సూపర్. ఇజ్రాయేల్లో కూడా నేను ఇలాంటి విశ్వాసాన్ని ఇప్పటి వరకు చూడలేదా అన్నాడు యేసయ్య.
చూడలేదు.
ఆశ్చర్యపోయాడు. అంటే అందరికీ ఉంటుంది దేవుని భయభక్తులు ఉంటుంది, ఈ బైబిల్ చదవని వాళ్ళు కూడా భయము భక్తి రెండూ ఉంటాయి. కాకపోతే ఈ నిజదేవుడైన యేసయ్య నమ్ముకునేటప్పుడు అది కొంచెం నిన్ను అభివృద్ధిలో తీసుకెళ్తుంది, నరకం నుండి తప్పిస్తుంది. నరకం నుండి భూలోకంలో ఉండేటప్పుడు యేసయ్య నమ్ముకోవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే నరకం ఇక్కడ భుక్తితో పాటు అక్కడ నరకాన్ని కూడా తప్పించుకునే అవకాశం ఉంది.
తప్పిస్తుంది.
సో అది చేయాలి మనం. భూమి మీద ఉన్న మనుషులందరినీ దేవుడు మంచిగా పుట్టించాడు. కాలక్రమేణా ఈ జనం ఏం చేశారంటే వారి వారి అవసరాల నిమిత్తం ఆ విధంగా తయారైపోయారు.
చూసుకో.
ఆ తయారైపోయి మార్పు చేయడం, మార్పు చెందించడం పెద్ద విషయమేమి దేవుడు గొప్ప కార్యమేం కాదు, ఆయన తలుసుకుని చేసేస్తాడు. కానీ వాళ్ళు ఎప్పుడు మారుతారు? దేవుని వాక్యాన్ని వినడమో లేకపోతే చదవడమో చేసినప్పుడు మాత్రమే మారుతారు. సో మళ్ళీ చదవండి, చదవమ్మా.
మీరు మిమ్మును ప్రేమించు వారినే
మీరు మిమ్మును ప్రేమించే వారినే ప్రేమించిన వల్ల మీకేం ఫలం కలుగును?
ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును?
చూసారా, మనల్ని ప్రేమించిన వాళ్ళని ప్రేమించడం వల్ల మనకేం ఫలం కలుగుతుందని సాక్షాత్ దేవుని వాక్యమే చెప్తాడు. నెక్స్ట్ చదవమ్మా.
సుంకరులను అలాగు చేయుచున్నారు కదా.
సుంకర్లను అలా చేస్తున్నారు కదా. సుంకర్లు అంటే ఎవరు? సుంకర్లు అంటే ఎవరు? సుంకం వసూలు చేసేవారు, పన్ను వసూలు చేసేవాళ్ళని సుంకపు సుంకపుదారులు అంటారు. ఈ పన్ను వసూలు చేసిన వాళ్ళు కూడా ఏం చేస్తారు తెలుసా? ఈ పన్ను వసూలు చేసిన వాళ్ళ దగ్గర డబ్బులు బాగుంటాయి. ఇటు చూడండి, ఈ ఇటు చూడాలి, ఇటు చూడండి. ఈ డబ్బులు ఎప్పుడైతే ఉంటాయి వీళ్ళు ఏం చేస్తారంటే సాయంకాలం అంట పార్టీలు, క్లబ్లు అవన్నీ ఉంటాయి అన్నమాట. ఆ కాలంలో కూడా ఉంది. వాళ్ళు బాగా డబ్బులు వచ్చినప్పుడు ఎవరిని పిలుస్తారు తెలుసా? వాళ్ళ ఫ్రెండ్స్నే. వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళకి ఎవరైతే ఇంతకుముందు విందు ఇచ్చారో ఇచ్చారో ఆ విందు ఇచ్చిన వాళ్ళు పిలుస్తారు. అరే భాయ్ ఎక్కడున్నావు రా, ఈరోజు మనం పార్టీ చేసుకుందాం. అందుకే యేసయ్య ఏమన్నాడంటే, సుంకర్లను పాపులను కూడా అలాగే చేస్తున్నారు కదా, అందులో మీరు చేయడానికి ఏముంది? సో అప్పుడు ఏమంటాడు చూడు, చదవండి మళ్ళీ.
మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల
మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేస్తున్నదేమి?
మీరు ఎక్కువ చేయుచున్నదేమి? అన్యజనులను అలాగు చేయుచున్నారు కదా.
అన్యజనులను అలాగ చేస్తున్నారు కదా. ఆగు, మీ సహోదరుల్ని, మీ ఫ్రెండ్స్ని, మీ బంధువుల్ని పిలుచుకొని మీ డామికాన్ని చూపించుకున్నంత మాత్రం ఉపయోగం ఏముంది? అందులోనే ఏమైనా ఒరగబెట్టింది ఏముందని? దేవుని కోసం ఒరగబెట్టింది ఏముంది? నిన్ను నువ్వు చూపించుకోవడమే తప్ప అక్కడ ఒరిగింది ఏమి దేవుని కోసం లేదు. భూమి మీద మనకి ఇచ్చిన టైంను దేవుని దేవుని మహిమార్థమై నువ్వు ప్రతి దాన్ని వినియోగించుకోవచ్చు. ప్రతి సమయాన్ని, ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండ్ కూడా ఉపయోగించుకోవచ్చు. నీకు అవకాశం దొరికినప్పుడల్లా దేవుని మహిమార్థమై చెప్పొచ్చు, చెయ్యొచ్చు, కార్యక్రమాలు చేపట్టొచ్చు. ఎంతోమందికి ఉదాహరణకి మనలో చాలామంది ఉంటారు, పుట్టినరోజులు దొరుకుతాయి. ఆ పుట్టినరోజు చేసుకునేటప్పుడు చాలామందిని వాళ్ళకి ఇంతకుముందు పిలిచిన వాళ్ళే పిలుస్తుంటాం. ఏ నువ్వు ఒక మాదిరికరం చూపించి ఎన్నో అనాథాశ్రమాలు ఉన్నాయి, దేవుని పేరున వెళ్ళిపోయి మీ పిల్లోడినో పిల్లనో తీసుకెళ్ళిపోయి ఆ అనాథ శరణంలో కూర్చుని పెట్టి ఆ కళ్ళు లేని వాళ్ళకి, గుడ్లు లేనికో, తల్లిదండ్రులు కోల్పోయిన వాళ్ళకి అనాథల మధ్యన ఆ కేక్ కోసి ఆ రోజు వచ్చిన భోజనాన్ని, ఆ రోజు మనం తినే భోజనాన్ని, లేకపోతే ఆ రోజు ఫంక్షన్కి అయ్యే ఖర్చుని వాళ్ళ దగ్గర ఖర్చు పెడితే ఎంత బాగుండు. ఆ పిల్లలు ఎంతో ప్రయోజకులు, ఒక పూట భోజనమే దొరుకుతుంది కదా.
అలా ఎంతోమంది అనాథ శరణాలయాలలోనూ దుప్పట్లు లేకుండా నిద్రపోయిన వాళ్ళు, తిండి లేకుండా ఉన్నోళ్ళు ఉన్నారు. అనవసరమైన ఖర్చులు పెడతాం కానీ అవసరమైన ఖర్చులు పెట్టం మనం. అందుకే యేసయ్య సాక్ష్యాలు చెప్పింది ఏంటంటే, అరే బాబు అట్లా కాదు, మనల్ని పెట్టిన వాళ్ళకే మనం పెడతా ఉంటే అందులో ఏముంది? ఈరోజు నువ్వు పెట్టినావు, రేపు వాడు నీకు పెడతాడు, అయిపోయింది కదా ఇద్దరిది అక్కడే. మళ్ళీ నీకు యేసయ్య ఏమన్నాడు, నువ్వు పెట్టింది ఏదైనా రివర్స్లో నీకు పెట్టలేని వాడికి మాత్రమే పెట్టాలి నువ్వు. అది దేవుని ప్రేమ, అది నిజమైన ప్రేమ. నిజమైన ఏసై మన కోసమే కాదు. కొంతమంది అనుకుంటారు క్రిస్టియన్స్ కోసమే ఏసై చనిపోయాడు అని కాదు, తెలివి లేని మాటలు. తెలుగులో వాక్యం చెప్పడం రాదు చాలామందికి. ఏం చెప్తారంటే అడ్డదిడ్డంగా చెప్పాడు, పనికిరాని మాటలు చెప్పాడు. ఒక్క యేసుప్రభు వచ్చింది సర్వ మానవాళి కోసము, మానవాళిని మొత్తము రక్షించి సైతానగాడి గారి కబంధ హస్తాల నుండి రక్షించి వాళ్ళని విమోచించి రక్షించి తండ్రి దగ్గరికి మళ్ళీ తీసుకెళ్ళడానికి ఆయన ఆను కొవ్వొత్తిలాగా అర్పణం అయిపోయాడు. అర్థమైందా? అందు సర్వ మానవాళి కోసం వచ్చాడు కానీ ఓన్లీ క్రిస్టియన్స్ కోసం మాత్రం రాలే. క్రిస్టియన్స్ అనేది మనం పెట్టుకున్నాం, ఏసైని నమ్ముకున్నాం కాబట్టి క్రిస్టియన్స్ అంటారు అంతే. అది ఏసైని ఎవరైనా నమ్ముకోవచ్చు, ఆ పేరు ఎవరైనా కొట్టవచ్చు, దానిలో తప్పులేదు. కానీ పరమార్థం ఏంటంటే, ఇందులో పరమరహస్యం ఏంటంటే, యేసయ్య సర్వ మానవాళి కోసము మంచి చేయడానికి వచ్చాడు. నీ కోసమో నా కోసమో రాలేదు, అందరి కోసం వచ్చాడు. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి కోసం, ఏ మతం, ఏ జాతి, ఏ దేశమోడైనా, ఏ ఊరుడైనా సరే పర్లేదు, ప్రపంచంలో ఉన్న ప్రతి వా మానవుడు, ఇక పుట్టినోడు, పుట్టనోడు, పుట్టబోతున్నోడు గురించి కూడా ఆయన అందరి కోసం బలి అర్పణగా వచ్చాడు. ఆయన చెప్పినట్టు మూడో రోజు లేచి మళ్ళీ విజయోత్సవమై తండ్రి దగ్గరికి వెళ్ళిపోయాడు ఆయన. సో ఈ విషయాన్ని అర్థం గుర్తుపెట్టుకోవాలి. అందుకనే మనలో చాలామంది కార్యక్రమాలు చేస్తుంటారు, హిందూ కార్యక్రమాలని, ఫంక్షన్లని. అదే మిగిలిపోయింది ఉంటుంది, పారేకండి, వేస్ట్గా ఎక్కడో పడేకండి. కొంతమంది ఇవ్వడానికి ఒప్పుకోదు మనసు, చాలామందికి చాలామందికి ఈ పెట్టే మనస్తత్వం ఉండదు. ఏ పోతే పోనీ కానీ ఎవరికి ఇవ్వకూడదు, అది తప్పు. నువ్వు తీసుకెళ్ళి చాలామంది ఎంతోమంది తినలేక అలమటిస్తుంటారు, వాళ్ళకి వెళ్ళి ఇయ్యు. నీ ఫంక్షన్ అనేది అక్కడ చెయ్యి. నీ ఫంక్షన్కి నీ నీకు పెట్టిన వాళ్ళే పిలిస్తే అందులో పెద్ద గొప్పతనం ఏముంది? అలాగని వాళ్ళకి పెట్టవద్దని నేను అంటలేదు, పెట్టు. వాళ్ళతో పాటు చిన్న చితక మనుషులు, పేద ఎంతోమంది రోగులు హాస్పిటల్ అంటుంటారు, వాళ్ళకెళ్ళి ఇయ్యు, అక్కడ చెయ్యి. నువ్వు తినేంత మాత్రం ఉపయోగం లేదు. నీ కుమారుడి పేరునో, కూతురు పేరునో, లేకపోతే నీ పేరునో ఆ పుణ్య కార్యక్రమం మీద వాళ్ళ మధ్యన చేస్తే చూస్తున్న దేవుడు నీకు డబ్బులు అంతలు, డబుల్ రెట్లు, త్రిబుల్ రెట్లు ఆశీర్వాదాన్ని మళ్ళీ ఇస్తాడు.
ఇస్తుంది.
మనం అలా చేయం, మంచి కార్యక్రమాలు చేయం కదా. మనము మంచి కార్యక్రమాలు అసలు చేయం, అలాంటి ఒప్పం మనకి. సో ఈ రోజు నుండి అయినా అలా చేయడానికి మేలుకోండి. మన ఫంక్షన్లో ఉన్నది మనం వండుకున్నది మనమే తినేయడం కాదు. మన కొడుక్కో మన కూతురుకో నీకో మీ భార్యకో పుట్టినరోజు చేస్తున్నప్పుడు తిన్నగెళ్ళి అనాథ శరణాలయంకో ఓ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకో నలుగురికి కడుపు నిండా భోజనమో, లేకపోతే నువ్వు ఏది పెట్టాలనుకున్నావో, నిమ్మకాయ రసమో, లేకపోతే టీ నీలో, లేకపోతే కాఫీ నీలో, లేకపోతే భోజనమో, లేకపోతే బిర్యానీ పెడతామో, ఎవడి స్తోమత తగ్గట్టు వాడు అదే పని అక్కడ చేస్తే చూస్తున్న దేవుడు మీకు మేలు చేస్తాడు.
చేస్తాడు.
అందరికీ బాగుండాలని కోరుకోవాలి మనం. అందరూ రక్షింపడాలి, అందరూ దేవుడిని తెలుసుకోవాలి, యేసయ్యని తెలుసుకొని మంచి మార్గంలో ఉండాలనే మనం అనుకోవాలి. నెక్స్ట్ చదవమ్మా.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు పరిపూర్ణులుగా ఉండేదారు. అదనమాట. ఎప్పుడైతే మనము ఈ మాటను పట్టుకుని యేసయ్య చెప్పిన మాటలను పాటించి ఆ విధంగా చేస్తామో మనము పరిపూర్ణులమైతామంట. తర్వాత మన పరలోకపు తండ్రి కూడా మెచ్చుకుంటాడంట మనల్ని. ఎవరు మెచ్చుకుంటారు?
మన పరలోక
<laughs> మనల్ని పరలోకపు తండ్రి మెచ్చుకోవడం ఎందుకు? మన ఎదిరింటోడు పొరిగింటోడు వాడు వీడు మన డంబికాన్ని చూడాలి కదా. అబ్బా అబ్బా సార్ వాళ్ళు ఫంక్షన్ చేశారు, ఏం పెట్టారు ఏం పెట్టారు, ఎవరికి కావాలరా ఎవరికి కావాలరా, నువ్వు ఎంత బాగా చేసినా ఏదో ఒకటి తక్కువ అనేసి వెళ్ళిపోతున్నాడు. నీలాంటి వాడు ఏమంటాడు, ఏ అంత బాగా అందరూ ఉప్పు లేదంటాడు అంతే. నీ గాలి లేనోడికి పెట్టండి అయ్యా, ఉన్నోడు లేనోడికి పెట్టండి. అదే మానవత్వం. మానవత్వం అంటే మాట కాదు. మానవత్వం అంటే నీకే అవకాశం దేవుడిచ్చాడో భూమి మీద ఉండేటప్పుడు ఆ అవకాశాన్ని నలుగురికి ఉపయోగపడేటట్టుగా ఉండడమే దేవుని ఆశీర్వాదం. నీకు ఆశీర్వాదం, వాళ్ళకి ఆశీర్వాదం. పెట్టే చేతులను ఎప్పుడు కూడా దేవుడు నరకడు. పెట్టే చేతులను ఎప్పుడు కూడా దేవుడు నరకడు. పెట్టేవాడుగానే ఉంచుతాడు. నిన్నందరికీ తలవాడ తలగే ఉంచుతాడు తప్పించి తోకగా ఉంచను అన్నాడు ఎప్పుడు. సో అది అర్థం చేసుకొని మనలో చాలామంది వాక్యం వింటారు, వాక్యానుసారంగా జీవించడానికి ఒప్పుకోరు. ప్రాబ్లం అదే. వాక్యం చదువుతారు, వాక్యం చెప్పిన వాళ్ళు కూడా చెప్తా ఉంటారు, పార్టిసిపేట్ చేయరు. చెప్పిన వాళ్ళు చాలామంది బాగా చెప్తారు, ఇంకా మాకంటే బాగా చెప్పిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ విషయాలు పార్టిసిపేట్ మాత్రం చేయరు, వాళ్ళకి అవి వర్తించవు. సో అట్లాగే కంట మనం చేసినప్పుడు ఏ కార్యక్రమం చేసినా నన్ను దేవుడు అబ్జర్వ్ చేస్తాడు అనే రీతిలో మనం ఆ కార్యక్రమాన్ని చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకి మేలే చేస్తాడు. కానీ కీడెప్పుడు ఒకవేళ నువ్వు మనుషులు మెచ్చుకోవాలనే కార్యక్రమాలు చేస్తే ఏ మనిషి కూడా నీ ముందు మంచిగా మాట్లాడితే నీ వెనక చాలా అదే మనిషి మన యాక్టివిటీ. సో అందుకనే దేవుడు మెచ్చే కార్యక్రమాల మీద ఫోకస్ పెట్టండి. మీ శత్రువు కొరకు ప్రార్థన చేయండి. మిమ్మల్ని నిందించి వారి కోసం ఆదరణ చూపించండి. ఆయనకి తోక దేవుడే కట్ చేస్తాడు. అందుకని అది అలవాటు చేసుకోండి. ఇది కొంచెం కష్టంగా ఉంటుంది, కష్టమే కాదు, అదే కష్టం అయితే దేవుడు మనకి చెప్పే చెప్పడం. మనకి ఇబ్బంది పడేటంత కష్టాన్ని ఆయన ఎప్పుడు కూడా మనకి మీద వేస్తాడు. సో దేవుని మాటలు వినడమే కాదు, ఆ విధంగా నడుచుకోవడం అనేది కూడా ప్రయత్నం చేయాలి.
చేయాలి.
సో అట్టి విధమైన దేవుని యందు భయభక్తులు యెహోవా దేవుడు యేసయ్య నామములో నిరంతరం మనకు కలిగించును గాక.
ఆమేన్.
Amen, amen, amen.